సార్ నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుబ్బారావు అండి.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
చిలుకూరు, ఇబ్రహీంపట్నం మండలం, మైలవరం నియోజకవర్గం, ఎన్టీఆర్.
ఏంటి సార్ అసలు ఎలా అనిపిస్తుంది అమరావతి పునఃశంకుస్థాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది కదా, ఏంటి సార్ అసలు ఎలా అనిపిస్తుంది?
అమరావతి రాజధానిగా నేను వర్ధిల్లాలని, హైదరాబాద్ మించి అభివృద్ధి చెందాలనేది మా కోరిక. IT కంపెనీలు కానీ విద్యా సంస్థలు కానీ అన్నీ రావాలని ఇక్కడికి మా కోరిక. బాగా
అంటే గత 5 ఏళ్ళు ఎలా ఉందండి పరిస్థితి ఇక్కడ?
గైదేలు చెప్పుకోవటం సిగ్గుచేటు. ఆంధ్రప్రదేశ్ తిరోగమన దిశలోకి వెళ్ళిపోయింది.
ఏమండి ఎందుకని?
ఒకప్పుడు వస్తే ఎంత బ్రహ్మాండంగా ఉండేది, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే కొంచెం దశలో అవపడతా ఉంది. ఇంకా ముందు ముందు ఇంకా మరిన్ని కంపెనీలు రావాలి, అన్ని డెవలప్మెంట్ కావాలి.
అంటే ఈ పునఃశంకుస్థాపన కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆహ్వానం పంపించడం జరిగింది.
అదే
ఆయనేమో నిన్నే బెంగళూరు వెళ్ళిపోయిన పరిస్థితి. ఏంటి సార్ అసలు ఆయనకి ఇష్టం లేదంటారా ఏంటి?
ఆయన విధ్వంసమే ఆయనకు కావాలి, అభివృద్ధి డెవలప్మెంట్ కాదు, ఆయనకు విధ్వంసం కావాలి. ఎడం చేత్తో ఎంగిలి మెతుకులు ఇసరాలి, కుడి చేత్తో దోసుకుపోవాలి, ఆయన అదే ధ్యేయం. అదే అదే
ఏంటి ఆయనేమో మరి ఒక బిల్డింగ్ కడితే అభివృద్ధి జరగదు, ప్రజల స్థితిగతులు ఈ రోజు ఎలా ఉన్నాయి రేపు ఎలా ఉన్నాయి అదే అభివృద్ధి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు.
ఏం లేదు, అదే చెప్పట్లా, ఎడం చేత్తో ఎంగిలి మెతుకు కుడి చేత్తో దోసుకుపోయింది, అదే ఆయన డెవలప్మెంట్. పిల్లలు ఎడ్యుకేషన్లో ఇది రావద్దు, ఇండస్ట్రీలు రావద్దు, పని చేయొద్దు, ఏమొద్దు, అదే ఆయనకు కావాల్సింది.
అంటే ఆయనేమో కార్యకర్తల సమావేశాల్లో మాట్లాడుతూ ఇప్పుడే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసింది, జగన్ ఉంటే మంచి చేసేవాడు అని చర్చించుకున్నారంట.
వ్యతిరేకత ఎక్కడ ఉంది? వ్యతిరేకత ఉంటుంది. ఎండకి ఈ జనమే కాదు సాక్ష్యం, ఎండకి ఈ జనమే సాక్ష్యం అండి. అది నాడు ఎండాకాలం 42 డిగ్రీల్లో ఇంతమంది జనం వచ్చారని అదే సాక్ష్యం వ్యతిరేకత ఆయనకి.
దాదాపు ఎంతమంది ఇక్కడ వచ్చుంటారండి జనాలు?
నా లెక్కలో ఇప్పుడు 3 నుంచి 4 లక్షలు, 5 కాదు 5 నుంచి 7 లక్షల మంది వస్తారని నా అంచనా. అది
ఏంటండి ఈ పునఃశంకుస్థాపన తర్వాత ఎలా ఉండబోతుంది అంటే రాష్ట్ర పరిస్థితి కానీ అమరావతి పరిస్థితి?
ఐదేళ్లలో జరిగినటువంటి దౌర్భాగ్యం ఇప్పుడు జరగబోయే డెవలప్మెంట్కి సాక్ష్యం ఈ జనాభానే.
బాగుపడిపోతుంది ఇక.
అంతే, బాగుపడబడబోతుంది. ఇండస్ట్రియల్గా ఏదైనా కానీ, పరిశ్రమలుగా కానీ, మోటార్ బిల్లు రవాణా రంగ కార్మికులు ఒకప్పుడు 40,000 జీతం తెచ్చుకున్నారు. గత 5 ఏళ్ళలో 15 ఏళ్ళు, ఇప్పుడిప్పుడే 25 నుంచి 30,000 వెళ్తున్నారు. ఇంకా కొంచెం డెవలప్ కావాలని మేము కోరుకుంటున్నాం.
అంటే మీరు గతంలో అంటే 2019 నుంచి 2024 మధ్యలో ఎప్పుడైనా అమరావతి వచ్చారా?
వచ్చాను నేను.
ఎలా ఉందండి అప్పుడు పరిస్థితి?
అన్ని కంప చెట్లు ఇక్కడ పక్కనే ఉన్న విట్టి యూనివర్సిటీకి వెళ్ళడానికి అన్ని కంప చెట్లు బూడిగిపోయి ఉన్నాయి.
అవును.
ఇప్పుడు బ్రహ్మాండంగా రోడ్డు అవపడుతుంది, కట్ట మీద ఉంటే చక్కగా చూసుకుంటూ వస్తున్నాం దారి. అది
ఇప్పుడు ఎలా ఉన్నాయండి అంటే గతంలో ఇక్కడ కట్టిన భవనాలన్నీ కూడా గ్రాఫిక్స్ అని చెప్పి ఇక్కడ ఎడారి చేశారు అని చెప్పి చాలా మాటలు మాట్లాడారు కదా.
గ్రాఫిక్స్ కనపడుతున్నాయి కదండి, గ్రాఫిక్స్ కనపడుతున్నాయి కదా, బిల్డింగ్లు అవపడుతున్నాయి, పునాదులు వేసి అవపడుతున్నాయి. గ్రాఫిక్స్ అనేది అతను చూపించాడు చూడండి, అది గ్రాఫిక్స్. ఇంగ్లీష్ చెట్లు పెంచి డ్రైనేజీ లేకుండా ఏమీ లేకుండా అంతా అధ్వాయతం చేసి చేసిపోయాడు. ఇప్పుడు ఏమైనా చూడండి, రోడ్లు కానీ బ్రహ్మాండంగా లైటింగ్ కానీ. విజయవాడ గన్నవరం దగ్గర వెళ్తే మా ఇబ్రహీంపట్నం వచ్చి లైట్ వేసే పని లేదు, కారుకు కానీ బైక్ కానీ అంత నీట్గా ఉంది. ఒకప్పుడు ఏం లేదు, చీకటి ఉన్నట్టుంది, మళ్ళీ ఇప్పుడు పట్టపగలు ఉన్నట్టుంది నైట్ వస్తూ ఉంటే. అది
అంటే ఒక రూపు వచ్చిందంటారు అమరావతికి ఇప్పుడు?
ప్లాట్ఫామ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇవాళ మోడీ గారి శంకుస్థాపనతో అభివృద్ధి పనులు కానీ వేగవంతం అవుతాయని మా ఆశిస్తున్నాం.
అంటే రాష్ట్రం మొత్తం ఈరోజు 1,00,000 కోట్ల రూపాయలకి సంబంధించి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం జరుగుతూ ఉంది కదా, అసలు ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
చాలా సంతోషంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు రైతులు కానీ, మోటార్ రవాణా రంగ కార్మికులు కానీ, వ్యవసాయ నీకు సంబంధించిన కూలీలు కానీ ఎవరైనా చాలా హ్యాపీగా ఉన్నారు.
అంటే ఇప్పుడు మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో రాష్ట్రం ఏ విధంగా కొత్త పుంతలు తొక్కే అవకాశం ఉంటుందంటారు? అభివృద్ధి పరంగా ఏ విధంగా ముందుకెళ్తుంది అంటారు?
అభివృద్ధి పరంగా వేగవంతంగానే పనులు జరుగుతాయి అనుకున్నాం. ఎందుకంటే విధి విధానాలు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, మోడీ గారు సపోర్ట్ కూడా ఇస్తాడని ఆశిస్తున్నాం. రాష్ట్ర చంద్రబాబు గారి మీద బ్రాండ్, ఆయన మీద ఒక నమ్మకం, పెట్టుబడులు వస్తాయని. పవన్ కళ్యాణ్ గారు కూడా వర్క్ సిద్ధంగా కొంచెం యాక్టివ్గా ఉన్నాడు. గ్రామీణ రూరల్ డెవలప్మెంట్లో ఆయన యాక్టివ్గా ఇది చేస్తూ ఉన్నాడు.
అంటే అమరావతి పేరుతో మళ్ళీ చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల్ని మభ్య పెడతా ఉన్నాడు, మోసం చేస్తా ఉన్నాడు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు కానీ మాట్లాడుతున్నారు.
3 రాజధానులను 3 బిల్లలు పెట్టలేదు ఆయన, 3 రాజధానులను 3 బిల్లలు పెట్టలా. ఇప్పుడు ప్రజెంట్ మరి అభివృద్ధి మోసం చేస్తున్నాడో ఏం చేస్తున్నాడో చూస్తే తెలుస్తుంది నీకు. ఆయన వచ్చి చూస్తే ఇంట్లో కూర్చొని భారీ గడ్లు పెట్టుకొని వస్తే ఏం అర్థమై వస్తుంది? రోడ్డు మీదకి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ఏదో వెళ్తున్నాడు జనంలోకి, ఏది మన చచ్చిపోయిన వాళ్ళ దగ్గర కూడా నవ్వుతున్నాడు. నాకు అర్థం కావట్లా ఆ నవ్వు ఏంటో ఆయన ఏంటో నాకు అర్థం కావట్లా అసలు. ఆడికి వెళ్తే నవ్వటం ఏంటి అసలు? ఎవరైనా విషణ వాదనాలతో ఉంటే మన ధైర్యం చెప్పి మన ధైర్యంగా ఉండమని చెప్పదు. ఆయన నవ్వుతున్నాడు ఆడికి వెళ్ళి, మరి అదేంటో అర్థం కావట్లా ఆయన కూడా.
అంటే సార్, అయితే కూటమి పాలన వచ్చిన తర్వాత దాదాపు 11 నెలలు కావస్తా ఉంది పరిపాలనలోకి వచ్చి. ఈ 11 నెలల పరిపాలన చూసిన తర్వాత 2029లో జగన్ నన్నే గెలిపిస్తారని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి సార్ అసలు మీకు ఎలా అనిపించింది?
అదే 6 నెలలు ఆయన చేసిన తప్పులు సరి చేసుకోవటానికే సరిపోయింది. ఇప్పుడిప్పుడే అంతా సెటరైట్ చేసుకొని లైన్లోకి వస్తున్నారు. ఎటువంటి ఏం ఆలోచన లేదు, బ్రహ్మాండంగా ఉంది.
మళ్ళీ కూటమి గెలిచే అవకాశం ఉంటుందంటారు?
100% మళ్ళీ 100% కూటమే గెలుస్తుంది. లేదంటే మళ్ళీ ఈసారి 5 ఇప్పుడు 20 ఏళ్ళు వెనకపోయి ఈసారి చరిత్ర ఉన్నది ఆంధ్రప్రదేశ్కి. అదే ఓకే.
Right sir, thank you అండి.